నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా సాయి ఈశ్వరాచారి యొక్క మరణం గురించి చర్చ జరుగుతుంది.
నమస్తే అండి.
ఆయన బీసీల కోసం చనిపోయిండు. ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడబిడ్డలు, ఒక కొడుకు, వాళ్ళ భార్య, తర్వాత తల్లి ఉంది.
ఒక కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు,
అమ్మ మీరు చెప్పండి అమ్మ, మరి
ఇద్దరు ఆడపిల్లలు ఉండ్రు, ఒక బాబు ఉండు. తల్లి తండ్రి ఇట్లా చచ్చిపోవడు కరెక్ట్ కాదు బిడ్డ.
ఇట్లా చచ్చిపోడు కరెక్టేనా?
ఏంది పేదోళ్ళని చంపుతుర్రు ఎందుకు? మీకేమంత ఇది వచ్చింది? పేదోళ్ళు బతకాలి కదా, పేదోళ్ళు లేని నువ్వెట్లా బతావు?
అంటే ఆయననే పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిండు.
మేము సాకిరి చేస్తేనే కదా మీరు బతికేది. మరి పేదోళ్ళని చంపితే మీకేం లాభం వస్తుంది? చూడాలి కదా. ఎక్కడ పోతుర్రు? అలా మైండ్ ఎక్కడ పెడుతుర్రు? అలా మైండ్ ఉంటలేదా? మైండ్లో ఉంటలేదా వాళ్ళకు? వీళ్ళు ఏమైపోతారు? గాలికి అయిపోయిర్రు, చెట్టు మీద కాకులు అయిపోయిర్రు వాళ్ళు.
కిరాయి కట్టుకుందాం డబ్బులు లేవు, తినడానికి కూడా కొంచెం ఇబ్బందులు.
అయ్యా ఎట్లా చేయాలి? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం
పేదోళ్ళను ఆదుకోవాలి కదా అద్దమ్మ.
పేదలను ఆదుకోవాలి.
వీళ్ళు రైతు బంధన్ పెట్టి భూస్వాములకు ఇస్తున్నారు.
భూస్వాములకు ఇస్తుర్రు ఎక్కువ, 300-400 ఎకరాలు ఉన్న భూస్వాములకు ఇస్తుర్రు.
కేసీఆర్కి వస్తుంది. కేసీఆర్ గరీబోడా?
మా కేసీఆర్కి వస్తుంది. గరీబోడా కేసీఆర్?
ఆయన కొడుకు కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ అల్లుడు, కేసీఆర్ కూతురు కవిత,
ఆ కేటీఆర్ గరీబోడా? హరీష్ రావు గరీబోడా? కవిత గరీబ్దా? రేవంత్ రెడ్డి గరీబోడా?
రేవంత్ రెడ్డి, వాళ్ళకే పోతున్నాయి అన్ని.
వాళ్ళకే పోతున్నాయి, మాకేం వస్తున్నాయి? మేము ఏమన్నా అంటే మేము ఇప్పుడు ఏదన్నా 10 రూపాయలు అప్పు చేసుకుంటే అప్పు చేయకపోతే ఆడొక మాట అంటే చచ్చుడు మాది.
అది
ఇదేం చక్కదనం? మీకు ఏమన్నా లాకలు ఉందా? బుద్ధి ఉందా? శరం ఉందా? సిగ్గుందా? మా దిక్కు మాట్లాడరా? మమ్మల్ని చూడరా?
పేదోళ్ళని ఆదుకోరా?
పేదలను ఆదుకోరా? అయ్యా ఏ చచ్చిపోవడం ఎందుకుంటారు పేదలను ఆదుకుంటే?
పేదోళ్ళని ఆదుకుంటే చచ్చిపోవడం ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఇప్పుడు లేకనే కదా పెట్రోల్ వస్తున్నాడు.
లేకనే కదా పెట్రోల్ పోసుకొని ఏమన్నా కొడుకు చచ్చిపోయి వాళ్ళ పిల్లలు పెండాలు తల్లిదండ్రులు ఏమవుతారు?
ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతకాలి?
వాళ్ళు ఎట్లా బతకాలి?
ఎట్లుంటుంది అమ్మ తల్లి బతికుండగా కొడుకు చచ్చిపోతే ఎట్లుంటది?
ఎంత బాధ ఉంటుంది నాయన. అయ్యో నా కొడుకు పెద్దగా అయిండు, రేపు మేము చచ్చినాడు మాకు తలకూర పెడతారేమో, మమ్మల్ని మోసుకపోతారేమో అని ఉండాలి కదా. ఇంత అన్యాయం ఉంటుంది ఈ రాజకీయం వెళ్తాళ్లకు.
మొత్తం ఉన్నోడికే పెడుతుర్రు,
ఉన్నానికే పెడతారు, ఉన్నాడు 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 ఉన్నానికే పెడుతుర్రు.
వాడు ఇంకా ఉన్నోడు అవుతాడు.
పేదవాళ్ళకి ఏం పెడుతుండ్రు? పేదవాళ్ళకి ఏమైనా పెడుతుండా?
ఇప్పుడు చనిపోయిన ఆయనకు ఒక సొంత ఇల్లు కూడా లేదట.
ఇల్లు కూడా లేదంట.
లేదు, భూమి లేదు, జాగా లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు
ఆలోచన చేసుకొని రాజ్యం వెళ్ళినప్పుడు ఆలోచన చేయాలి. ఎవరెక్కడ ఎక్కడ ఉన్నారు, ఏం కథ, ఎక్కడ పేదవాళ్ళు ఉన్నారు, ఏడ ఉన్నారు, అవన్నీ అరుచుకోవా? నువ్వు మీద మీద తిరగా సరిపోయిందా?
మరి అది
ఏమన్నా బుద్ధి ఉండాలి, అన్నం తిన్నప్పుడు ఆలోచన ఉండాలి, ధమాకు ఉండాలి. చచ్చిపోతారు, చచ్చిపోవద్దు బిడ్డ, మీరందరూ ఎవరైనా సావద్దు బిడ్డ. మేము అనాథలం అయితే కన్న తల్లులం చేసుకున్న భార్యలు, కన్న కడుపులో పుట్టిన పిల్లలు అనాథలు అవుతారు. మీరు సావద్దు, అస్సలు చావద్దు కొడుక, మీరేం చావద్దు. మీకు ధైర్యం ఉంచాలని ఎదిరించి అడుగుర్రి, అడుగుర్రి మీరు గట్టిగా.
రైట్.
రైట్ అమ్మా.
వాళ్ళు చావాలి, సిగ్గులేరు.
ఇదండి ఇప్పుడు ఇట్లా తల్లికు అమ్మ దిశ అమ్మ, ఈ తల్లికున్న ధైర్యము మన యువతకు కూడా ఉండాలి. ఎదిరించి మనం కొట్లాడాలి. ఇక మనం భవిష్యత్తులో పేద బంధు పెట్టుకునేదాకా మనం కొట్లాడదాం.
కొట్లాడుతూనే ఉన్నాం.
ఎవరెవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్ళ పేదలందరికీ న్యాయం జరిగేటట్టు ఈ కులం చూసో, మతం చూసో, ప్రాంతం చూసో, లేకపోతే రైతనో, గొర్రెలనో, మేకలనో, చేపలనో, బీర్లు ఇవి కాదు.
పేదోళ్ళు
పేదవాడు ఎవడైనా సరే ఆ పేదోళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే.
ఉన్నది
ఆ పేదోళ్లకు ఫ్రీగా వైద్యము, విద్య కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మీరు ఏ దవాఖానలో చూపెట్టుకుంటారో మా పేదోళ్ళకు కూడా అదే దవాఖానలో చూపెట్టాలి.
చూపెట్టింది.
భవిష్యత్తులో ఎక్స్రేలు తీసిన, స్కానింగ్లు తీసిన, blood test, urine test, glucose లెక్కించిన, ఆపరేషన్లు అయినా ప్రతీది కూడా ప్రభుత్వమే భరించాలి. ఈ ఆపరేషన్ చేయము, ఆ ఆపరేషన్ చేయమని ఎవరు అనకూడదు. ఎవరు ఇంకా గూగుల్ పేలు, ఫోన్ పేలు అడుక్కునే పరిస్థితి ఉండదు. చిన్న పిల్ల నుంచి పండు ముసలి వరకు వాళ్ళకి ఏ రోగం వచ్చినా ప్రభుత్వమే పూర్తిగా ఖర్చు పెట్టి అన్ని దవాఖానలలో ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. యువకులారా, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. చచ్చిపోతే వీరత్వం కాదు, పోరాడితే వీరత్వం. సుభాష్ చంద్రబోస్ను, భగత్ సింగ్ను, ఛత్రపతి శివాజీని, అల్లూరి సీతారామరాజును, చంద్రశేఖర్ ఆజాద్ను మీరు ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఇట్లా పెట్రోల్ పోసుకోనో ఇంకో రకంగానో చచ్చిపోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.